సుదీర్ఘకాలం పోలీస్ శాఖలో వివిధ హోదాల్లో పనిచేసి ఏఆర్ఏఎస్పీగా కె శ్రీనివాసరావు ఉద్యోగ విరమణ చేశారు. ఈ సందర్భంగా ఒంగోలు పోలీస్ కళ్యాణ మండపంలో ప్రకాశం జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఒంగోలు D S P Srinivasarao, S B inspector Raghavendra, D C R P C I Devaprabhakar, Ongole taluka C I Vijayakrishna, Ongole one town Nagaraju, R I Ramanareddy, Sitaramareddy, A R S I సిబ్బంది మరియు కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రకాశం జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు మాట్లాడారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి రిజర్వ్ సబ్ ఇన్స్పెక్టర్గా పోలీస్ శాఖలో శ్రీనివాసరావు ప్రవేశించారని చెప్పారు. రెండు వేల ఒకటిలో రిజర్వ్ రిజర్వ్ ఇన్స్పెక్టర్గా, రెండు వేల పదకొండులో డిఎస్పీగా, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఏఆర్ఏఎస్పీగా ప్రమోషన్ పొందారని చెప్పారు. ముప్పై నాలుగు సంవత్సరాలు పోలీస్ శాఖలో సేవలు అందించడంతో పాటు నూట ఇరవై ఏడు రివార్డులు, ఇరవై నగదు రివార్డులు, పదిహేడు ప్రశంసా పత్రాలు పొందడంతో పాటు మహోన్నతమైన ఆంధ్రప్రదేశ్ పోలీస్ సేవా పథకం శ్రీనివాసరావు తీసుకున్నారని ఎస్పీ హర్షవర్ధన్ రాజు ఈ సందర్భంగా చెప్పారు.